హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక ఎమ్మి ఎమ్మి రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడే స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందామండి. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు పంచదారని తీసుకోండి. అలాగే ఏ కప్పుతో పంచదార తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకోండి. వేసుకొని వీడియోలో చూపించిన విధంగా అంతా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక తొమ్మిది నుంచి పది బాదం పప్పులను అయితే ఇలా సన్నగా తురిమేసి వేసుకోండి. ఒక రెండు స్పూన్ల వరకు నువ్వులను వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి, ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే టేస్ట్కి తగ్గ అంటే ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి. వేసుకొని మొత్తం ఇవన్నింటినీ బాగా కలిపేసుకోండి. ఈ పంచదార అంతా బాగా కరిగేంత వరకు వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక కప్పున్నర వరకు ఫస్ట్ అయితే ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. అది మొత్తం కలిసినాక మరొక హాఫ్ కప్పు అయితే కనుక గోధుమ పిండిని కలిపేసుకోండి. మీకు మనం తీసుకునే వాటర్ని బట్టి గోధుమ పిండి ఎంత పడితే అంత వేసుకోండి. ఎలా మెజర్మెంట్ అంటూ ఏమీ లేదు. అలా మొత్తం ఒకసారి కలిపేసిన తర్వాత హ్యాండ్ పెట్టేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా మొత్తం అంతా బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసి ఆ ఆయిల్ అంతా పిండిలో బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోండి. మనం పిండి అనేది ఎంత బాగా కలుపుకుంటే ఈ రెసిపీ అంత బాగా వస్తుంది. ఇలా పిండి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి దీన్ని అయితే కనుక ఒక పావు గంట సేపు పక్కన పెట్టేయండి. పావు గంట సేపు పక్కన పెట్టేస్తే మనం వేసుకునే పంచదార అంతా బాగా పట్టి బాగా జ్యూసీగా ఉంటుందండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక త్రీ పార్ట్స్గా అయితే నేను డివైడ్ చేసుకున్నాను. అందులో నుంచి ఒక బాల్ని తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ అయితే రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక ట్రయాంగిల్ షేప్ వచ్చేటట్టు బాగా ప్రెస్ చేసుకోండి. అలాగే ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూస్తున్నారు కదండి, వీడియోలో చూసే చూపించే విధంగా ఇలాగ మొత్తం సెట్ చేసుకున్న తర్వాత చాక్ తీసుకొని చిన్న చిన్న పీసులాగా అయితే కట్ చేసుకొని షేప్ అనేది కరెక్ట్గా ఇచ్చేయండి. ఇలా అన్నింటినీ రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసేలోపే నేనైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే వేడిగా ఎగ్గినాక స్టవ్ అనేది ఫ్లేమ్ కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టేయండి. పెట్టేసి ఇది వన్ బై వన్ వేసేయండి. వేసేసి లో ఫ్లేమ్లోనే ఇవి మనకి పైకి తేలేంత వరకు వీటిని ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుతూ మంచిగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఈ కలర్ వచ్చిన తర్వాత వీటినైతే బయటికి తీసుకోండి. ఇవైతే ఫిఫ్టీన్ డేస్ వరకు సేమ్ యాజ్ it is టేస్ట్తో భలే టేస్టీగా ఉంటుంది. రెసిపీ అయితే ఒకసారి ట్రై చేసినాక ఎలా వచ్చిందో.